హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూసారా ఈ పువ్వులు ఏంటంటారండి? ఈ పువ్వుల పేరు ఎవరికైనా తెలిస్తే కాస్త చెప్పండి. చాలా బాగున్నాయి కదా ఈ పువ్వులు. అంటే చెట్టుకి పదిహేను రోజులు ఉన్నా కూడా అసలు వాడడం లేదండి పువ్వులు. ఏం పువ్వులు అంటారో కాస్త చెప్పండి వీటికి పేరు. చిన్న బల్బులు పెట్టినట్టుగా ఉన్నాయండి పువ్వులన్నీ కూడా. ఆకు చూడండి, ఈ ఆకేమో ఇలా ఉంది, బ్యాక్ సైడ్ ఇలా ఉంది చూడండి. బ్యాక్ సైడ్ ఇలాగుంది, ఫ్రంట్ ఇలాగుంది. ఎవరికైనా వీటి పేరు తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.